మహారాష్ట్రలోని పూణే పట్టణం గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు, అందరికీ తెలిసిన ఊరే. ముంబైని మించిపోయిన నగరంగా దీన్ని చూస్తూ ఉంటారు. బాలీవుడ్ చిత్ర పరిశ్రమకు పుట్టినిల్లు ఇదే. అక్కడ అవకాశాలకు కొదవే లేదు. చిన్న చిన్న పరిశ్రమల నుంచి పెద్ద పెద్ద కర్మాగారాల వరకు ఉన్నాయి. అలాంటి సిటీ నుంచి ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చారు. అందులో ఒకరే డాలీ చాయ్వాలా. మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ అతని ఛాయ్ తాగి కితాబ్ ఇవ్వడంతో ఇతను మరింత ఫేమస్ అయిపోయాడు ఒక్కసారిగా. డాలీ చాయ్వాలా అసలు పేరు సునీల్ పటేల్. నాగపూర్లో టీ షాప్ నిర్వహిస్తూ ఫేమస్ అయిపోయారు. ఇతను టీ తయారు చేసే స్టైల్, టీ రుచిగా ఉండడంతో ఎక్కువ మంది అభిమానులను సంపాదించుకున్నాడు. ఇక సోషల్ మీడియా విస్తరిస్తున్న ప్రస్తుత కాలంలో అయితే టిక్ టాక్ లాంటి షార్ట్ వీడియోస్ ఎక్కువగా వైరల్ అవుతున్న సమయంలో డాలీ చాయ్ వాలా విపరీతంగా ఫేమస్ అయిపోయాడు. ఎంతలా అంటే అంబానీ ఇంటికి ఫంక్షన్కు వచ్చిన బిల్ గేట్స్ మొట్టమొదట డాలీ చాయ్ దుకాణం వెళ్లేంతగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. అక్కడికి వెళ్ళిన గేట్స్ సునీల్ పటేల్తో మాట్లాడి ఆయన ఇచ్చిన టీ తాగి సూపర్బ్ అంటూ కితాబిచ్చారు. దీంతో డాలీ టీ స్టాల్ విపరీతంగా ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఇక అప్పటి నుంచి ఆయనకు వెను తిరిగి చూసుకోవాల్సిన పని లేకుండా వ్యాపారం సాగింది. ఇక డాలీ రోజుకు తక్కువలో తక్కువగా 5 లక్షల వరకు బిజినెస్ చేస్తాడు. ఇక బిల్ గేట్స్ రావడంతో అది మరింత పెరిగిపోయిందనుకోండి. ఇక దీన్నే వ్యాపారంగా చేయాలనుకుని ఫ్రాంచైజీ ఓపెన్ చేద్దామని ప్రకటన కూడా ఇచ్చాడు. ఇక తన ఫ్రాంచైజీలో ఏర్పాటు చేసే స్టోర్స్ను 3 విభాగాలుగా విభజించాడు. ఫస్ట్ ఏంటంటే కార్ట్ స్టాల్, 2 స్టాండర్డ్ స్టోర్, 3 flagship cafe. ఒక్కో దానికి వరుసగా 4.5 నుంచి 6 లక్షలు, 20 లక్షల నుంచి 22 లక్షలు, 39 లక్షల నుంచి 43 లక్షలకు ప్రకటించేశాడు. మరి ఈ స్టోర్స్లో వాడే మొత్తం తయారీ సామగ్రిని సునీల్ పటేలే ఇస్తారు. చాయ్లో కూడా డిఫరెంట్ ఫ్లేవర్స్ను కూడా అందిస్తారు. సునీల్ పటేల్కు ఉన్న గుర్తింపుతో డాలీ చాయ్ పెద్ద ఎత్తున ఆదరణ చూరగొట్టోదని బిజినెస్ పర్సన్స్ భావించారు. ఇక ఆయన స్టోర్స్కి అయితే అనౌన్స్మెంట్ చేసిన 2 రోజుల్లోనే 1600కు పైగా దరఖాస్తులు వచ్చాయంటే ఆయన క్రేజ్ ఏంటో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. ఇంత ఊపు మీదున్న డాలీ చాయ్ ఫ్రాంచైజీలు పెరిగితే అంబానీ ఆదాన్ని చేరుకోవడం ఖాయమంటున్నారు కొంతమంది నెటిజన్లు. మరి డాలీ చాయ్ వాలా గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.